mithuna rasi వారి జాగ్రత్త. ఇద్దరు వ్యక్తుల పరిచయం కారణంగా may ఎనిమిది, తొమ్మిది, పది తేదీల్లో ప్రమాదం పొంచి ఉంది. ఎటువంటి పరిస్థితుల్లోనూ తప్పించుకోండి. అసలు mithuna rasi వారి జీవితం ఏ విధంగా ఉండబోతుంది? ఇద్దరు వ్యక్తుల ప్రవేశం కారణంగా వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి? మే నెల ఎనిమిది, తొమ్మిది, పది తేదీల్లో వీరి జీవితంలో ఏ విధమైన మార్పులు వీరు చూడబోతున్నారు అన్నీ కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నూరు శాతం గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువుగారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి mithuna rasi వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. mithuna rasi వారికి ఈ సమయం భవిష్యత్తుకు సంబంధించిన కీలకమైన నిర్ణయాలు తీసుకుంటారు. ప్రారంభించిన పనులలో ఇబ్బందులను అధిగమిస్తారు. మీ ప్రతిభ పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. ఇష్టదేవతా స్తోత్రం చదివితే మీకు చాలా బాగుంటుందని చెప్పడంలో సందేహం లేదండి. మీ ధైర్యం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. ఉద్యోగ సంబంధిత విషయాలు అనుకూలిస్తాయి. తిరుగులేని ఆత్మవిశ్వాసంతో మీరు చేసే ప్రతి పని కూడా ఒక విజయగాథను రచిస్తుంది. గతంలో మిమ్మల్ని చుట్టుముట్టిన అడ్డంకుల చీకటి తొలగిపోతుంది. మీ విశ్వాసం ఒక బలమైన కోటలాగా మిమ్మల్ని గెలిపిస్తుంది. కాలంతో పోటీ పడుతూ మీరు చేసే ప్రతి పని కూడా మిమ్మల్ని ఉన్నత శిఖరాలకు చేరుస్తుంది. స్థిరమైన ఉద్యోగ లాభం మీకోసం వేచి ఉంది. కొత్త ప్రయత్నాలు మీ విజయానికి బాటలు వేస్తాయి. క్రమంగా మీరు ఉద్యోగంలో ఒక తిరుగులేని శక్తిగా ఎదుగుతారు.
ఈ రాశి వారికి పదోన్నతులు మీ తలుపులు తడతాయి. మీ సహోద్యోగుల నుంచి మంచి అపారమైన ప్రోత్సాహం కూడా మీకు లభిస్తుంది. ఈ సమయంలో అంటే ఈ మిథున రాశి వారికి మే నెల ఎనిమిది, తొమ్మిది, పది తేదీల్లో ఇద్దరు వ్యక్తుల కారణంగా మీకు ప్రమాదం అనేది పొంచి ఉంది. కాబట్టి ఆ ఇద్దరు వ్యక్తులను కూడా మీరు దూరంగా ఉంచినట్లయితే మీ జీవితంలో తిరుగనేదే ఉండదు. మీ సహోద్యోగుల నుండి కూడా మీకు అప అపారమైనటువంటి ప్రోత్సాహం లభిస్తుంది. మీరు చేస్తున్న పనులలో అందరి సహాయ సహకారాలు కూడా అందుతాయండి. పది మందికి ఆదర్శంగా నిలుస్తారు. ఇదే విశ్వాసంతో పనిచేస్తే వ్యాపార సమస్యల నుండి మీరు బయటపడతారు. వ్యాపార అభివృద్ధికి మీ యొక్క స్థిరమైన నిర్ణయాలు ఒక దిక్సూచిలాగా పనిచేస్తాయి. ఓర్పుతో పనిచేసి మీ ఆశయాలన్నింటినీ కూడా చేరుకోండి. ఆర్థికపరమైన విషయాల్లో మీరు ఒక నిష్ఠాతుడిలాగా వ్యవహరించాలి. మొహమాటం కారణంగా ఆర్థిక సమస్యలు అనేవి వస్తాయి. మీ యొక్క అవసరాలకు తగినట్లుగా ఆర్థికపరమైన నిర్ణయాలు తీసుకోండి. పెట్టుబడుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. శ్రీ లక్ష్మీ ధ్యానం మీ జీవితాన్ని వెలుగులో నింపుతుందని చెప్పడంలో సందేహం లేదండి. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు ఏ విధంగా ఉంటాయి, అసలు మిథున రాశి వారికి సమయం ఏ విధంగా కాలం కలిసి రాబోతోందో కూడా మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. మిథున రాశి వారికి వ్యాపారానికి సంబంధించిన మెరుగైన ఫలితాలు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఏడాది ప్రారంభం నుండి ఈ రాశి వారికి విదేశీ వ్యాపారాలు చేసే వారికి శుభప్రదమైన ఫలితాలు ఉంటాయి. ఈ రాశి వారికి మే తర్వాత మంచి ప్రణాళికతో పనిచేస్తే రెట్టింపు లాభాలు పొందే అవకాశం కనిపిస్తోంది. అంతేకాదు శని ప్రభావంతో కష్టానికి తగిన ఫలితాలు కూడా పొందుతారండి. అయితే మీరు అన్ని పనులను కూడా చాలా కష్టపడి పనిచేయాల్సి ఉంటుంది. అప్పుడే మీరు విజయవంతం అవుతారు కూడా. ఆరోగ్యపరంగా ఈ రాశి వారు ప్రత్యేకమైన శ్రద్ధ వహించాలి. ఈ రాశి నుండి గురుడు పన్నెండవ స్థానంలో ఉండడం చేత కొంత ఒత్తిడికి లోనవుతూ ఉంటారు. ఈ సమయంలో మీరు తగినంత విశ్రాంతి, సరైన ఆహారం తీసుకుంటే మేలు జరుగుతుంది. మిథున రాశి వారి కొత్త సంవత్సరం వెండిని ధరిస్తే మేలు. ప్రతిరోజు కూడా ఏదో ఒక ఆలయం క్రమం తప్పకుండా సందర్శించాలి. గురువులకు సేవ చేయాలి. అలాగే రావి చెట్టుకు నీటిని సమర్పించాల్సి ఉంటుంది. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు ఏ విధంగా ఉంటాయి, అసలు మిథున రాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా మారబోతోంది కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా తెలుసుకుందాం. మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదములు, ఆరుద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు ఎవరైతే జన్మించి ఉంటారో వారందరూ కూడా మిథున రాశికి చెందుతారు. దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలు యందు చెప్పబడి ఉంది. ఈ రాశి ద్విస్వభావ రాశి మరియు వాయుతత్వ రాశి. సన్నని పాదాలు, నిశితమైనటువంటి దృష్టి వీరు కలిగి ఉంటారు. వీరు కుశాగ్రబుద్ధి కలిగి ఉంటారు. ఇతరుల అభిప్రాయానికి తగ్గ ప్రవర్తన కలిగి ఉంటారు. కాలానుగుణంగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఈ రాశి వారి చక్కటి శారీరక నిర్మాణం కలిగి ఉండి వయసు కనిపించినయని యువకళ కలిగి ఉంటారు. వార్ధక్యం వచ్చే వరకు వీరు వయసులో చిన్నవారి వలె కనిపించారు. వీరు పొడవుగా నిటారైన దేహాన్ని, ఆజానుబాహుతత్వాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారికి చాలా తెలివితేటలు ఉంటాయి. ఇతరుల అవకాశాలను, అవసరాలను తీరుస్తూనే వాటిని తమకు అనుకూలంగా మార్చుకుంటారు. వీరు కొంత వ్యాపార ధోరణి కలిగి ఉంటారు. ఎవరినీ నొప్పించకుండా తమ తమ పనులు చేసుకుంటూ చాలా తెలివిగా ప్రవర్తిస్తూ ఇలా అందరికీ కూడా తలలో నాలుగులాగా వ్యవహరిస్తూ ఉంటారు. వీరికి కళలపైన ఆసక్తి అధికంగా ఉంటుంది. అల్ప సంతోషిని వీరిని చూసి చెప్పాలి. చిన్న విషయానికే సంతోషిస్తారు. తమ మాటలతో ఇతరులను సంతోషపరుస్తారు. చక్కటి వాగ్దాటి కలిగి ఉంటారు. అవసరమైతే తను నమ్మిన వారిని కూడా ఇబ్బంది పెట్టే మనస్తత్వం అయితే కూడా వీరిలో ఉంటుందండి. చంచల స్వభావం ఉంటుంది, కానీ ప్రతి పనిలోనూ కూడా విశ్లేషణ సామర్థ్యం ఉంటుంది. ఏదైనా సరే పని ప్రారంభించేటప్పుడు మంచి చెడ్లను బేరీజు వేసుకుని కానీ పనిని ప్రారంభించరు. వీరికి ఉన్న చంచల స్వభావం కారణంగా మొదలుపెట్టుకున్న కార్యాన్ని మధ్యలోనే వదిలివేస్తారు. ఈ మిథున రాశికి సంబంధించినటువంటి వారికి అనవసర విషయాల గురించి ఎక్కువగా ఆలోచించడం చేత మానసిక వ్యధ, నిద్ర పట్టకపోవడం లాంటి వ్యాధులు కలుగుతాయి. ఈ రాశి వారి ఇతరులను నమ్మి ఏ పనిని అప్పగించరు. అందుచేత వీరు వేరొక వారి దృష్టిలో దుర్మార్గులుగా కనిపిస్తారు. తమ మనసులో ఉన్న ఇతరులు కనిపెట్టనీయకుండా జాగ్రత్తలు తీసుకుంటారు. ఇతరులకు వీరి గుట్టు తెలియకుండా దాచి వారి గుట్టును సులభంగా గ్రహించి సద్వినియోగం చేసుకుంటారు. అయితే ఇతరులను నమ్మించి మంచి మార్గంలో శిక్షణిస్తారు, కానీ వీరు మాత్రం చిరకాలం ఎవరిని కూడా నమ్మరు. ఇక వ్యాపార విషయానికి వస్తే వృత్తి మార్పిడి చేసి రకరకాల వ్యాపారాలు చేసి వీరు చాలా చక్కటి లాభాలు గడిస్తారు. తన చాతుర్యంతో సరిదిద్దుకుంటారు. న్యాయవాద వృత్తి, వార్తా ప్రసార వృత్తి, తంతి తపాలా శాఖలు, ముద్రణాలయంలో టైపు, షార్ట్ హ్యాండ్, కావ్య రచనకు సంబంధించినటువంటి వృత్తులు యందు వీరు చక్కగా రాణిస్తారు. చూసారు కదా, మిథున రాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.